హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోయే మరో మంచి వీడియో ఏంటంటే, ఈ మన తెలంగాణ స్టైల్లో కీమా సింపుల్గా ఎలా చేయాలనేది అయితే ఈ వీడియోలో చూసేసేయండి. అందరూ పిల్లలైనా పెద్దలైనా రైస్కి కానీ చపాతీకి కానీ ఎంతో ఇష్టంగా మంచిగా తినేటట్టు ఈ వీడియో అయితే కర్రీ ఉంటుంది. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. సో నేనైతే 300 గ్రామ్స్ తీసుకున్నా మటన్ కీమా. అందులో ఒక మూలుగు బొక్క, లివర్స్ అవన్నీ వచ్చినాయండి. సో ఇది ఎట్లా ప్రాసెస్ చేయాలనేది చూసేద్దాం మనం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకుందాము. వెడల్పు గిన్నె పెట్టేసుకొని మంచిగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. కీమా కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది, ఆయిల్లో ఫ్రై అయితేనే. సో 2 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఆయిల్ అనేది మంచిగా వేడవ్వాలి ఏ కర్రీ చేసినా సరే. సో ఆయిల్ వేడైన తర్వాత మనము జీరా వేసుకున్న కొంచెం సాజీరా ఫ్లేవర్ కొంచెం మంచిగా ఉంటుందని చెప్పి సాజీరా వేసుకొని తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని వేసేసుకున్నా. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకున్నా. కీమా కర్రీ ఎప్పుడు చేసినా గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసేసుకోండి, మంచి గ్రేవీతోని మంచి టేస్ట్ ఉంటుంది. సో ఈ టైంలో మనం కొంచెం పుదీనా వేసేసుకున్నా నేనైతే. ఇందులో మెంతికూర కూడా వేసేసుకోవచ్చు ఉన్న వాళ్ళైతే. సో నాకు ఇప్పుడు అవైలబుల్ లేదని చెప్పి నేను వేయలేదు. బాగుంటుంది నాన్ వెజ్లోకి పుదీనా మెంతికూర వేస్తే కాంబినేషను. సో ఇదంతా పోపు అనేది అయితే మంచిగా ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పసుపు వేసేసుకుందాం, ఒక పావు టీ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కానీ మనం ఈ కీమా చేసేటప్పుడు అది మంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే మనకు 2-3 డేస్ అయినా కూడా పాడవదు కీమా అనేది. సో ఇలా మొత్తం అయితే పచ్చివాసన పోయి కలర్ కొంచెం మారింది కదా. ఇలా మరొకసారి అయితే కలుపుకొని కీమాని మంచిగా మంచిగా 2-3 టైమ్స్ వాటర్లో కడుక్కున్నా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఆ కడుక్కున్న కర్రీని మనం ఇందులో వాటర్ నుంచి తీసేసి ఇందులో వేసేసుకోవాలి కీమాని. సో ఒకసారి అయితే కలిపేసుకుందాము. మనకు మొత్తం పోపు అంతా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోవాలండి, ఎప్పుడు హై ఫ్లేమ్లో వేసుకోకూడదు. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం మనం. ఒక 3 to 4 minutes మనకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుందాము. చూడండి ఈ విధంగా కొంచెం అయితే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది, ఎందుకంటే మనం వాటర్లో నుంచి తీసేసినాం కాబట్టి. ఒకసారి అయితే ఇదంతా మనం మంచిగా కలుపుకుందాము ఈ విధంగా. చూడండి కొంచెం దగ్గర పడింది, వాటర్ అనేది లేదు. ఈ టైంలో మనము ఇది ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయిందండి. ఈ టైంలో మనము ఒక 1 టేబుల్ స్పూను కారం వేసేసుకుందాము, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం కాబట్టి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకుందాము. ఉప్పు అనేది ఇప్పుడే వేసుకోకూడదండి, లాస్ట్లో వేసుకోవాలి. ఎందుకంటే బోన్స్ కానీ ఆ కర్రీ చిన్న చిన్న లివర్స్ పీసెస్ కూడా అవి ఉడకవు ఉప్పు వేసుకుంటే, ఎందుకంటే మనం గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి. కుక్కర్లో అయితే ఉడికిపోతుంది బాగానే, అప్పుడు ఉప్పు వేసేసుకోవచ్చు. సో ఒక మూత అయితే పెట్టేసుకొని ఒక 4 to 5 minutes medium to లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడైతే మంచిగా కలిసిపోయింది. ధనియా పౌడరు, కారం అనేది కర్రీకి అయితే ఒకసారి మరొకసారి కలుపుకొని, ఇప్పుడు మనకు అదంతా బోన్స్ కానీ అందులో లివర్స్ కానీ ఉడకాలంటే కొంచెం వాటర్ అయితే కంపల్సరీ పోయాలండి. చిన్న చిన్న పీసెస్ కీమా కాబట్టి అది కొంచెం ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు అయితే పోసేసుకున్నాను నేను. ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసేసుకోవాలి 300 గ్రామ్స్ కీమా కోసము. పెట్టేసుకొని మంట కంప్లీట్గా పెద్దగా అడ్జస్ట్ చేసుకుందాము. పెద్ద మంట మీద సరిగ్గా చూడండి, ఒక 4 to 5 minutes ఉడకబెట్టుకున్నా. చూడండి, గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడింది కదా. సో ఇంకా కొంచెం అయితే మనకు దగ్గర పడాలండి, మరీ కన్సిస్టెన్సీ అవసరం ఉండదు, ఇంకొంచెం దగ్గర పడితేనే బాగుంటుంది టేస్ట్ అనేది. సో మరొకసారి అయితే మూత పెట్టుకొని చూసుకుందాము, ఉడకబెట్టుకుందాము కర్రీని. చూడండి, ఇప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా దగ్గర పడింది. ఇలాంటి కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మీరు అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకోండి. చేసుకొని ఇప్పుడు లాస్ట్లో కర్రీ ఉడికిపోయింది కాబట్టి ఉప్పు వేసేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను నేనైతే, ఎందుకంటే మనకు రైస్లోకి బాగానే ఉంటుంది కానీ చపాతీకి అయితే కొంచెం ఉప్పు ఎక్కువ తగులుతుంటుంది. సో తర్వాత చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది బాలింతలకి కానీ, ఆపరేషన్ బాలింతలకి, కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి కొంచెం మంచిగా బలం రావాలని చెప్పి వండి పెడతారు. మన తెలంగాణలో అయితే ఇదే స్టైల్లో వండుతారండి ఎవరు వండినా సరే. ఇది ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే అందరికీ నచ్చుతుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే, వంట నేర్చుకునే వాళ్ళు, వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ అయినా సరే, ఎవరైనా సరే ఈ విధంగా ఒకసారి మీ స్టైల్లో, మా స్టైల్లో ఇది మీకు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, నచ్చుతుంది కూడా. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచిగా తింటారు ఇష్టంగా. సో ఇష్టంగా తినే కర్రీ మనం ఇష్టంగా చేసి పెట్టాలన్నమాట. సో ఈ మటన్ కర్రీ కీమా అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మటన్ కీమా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye.